Hello hi, welcome to your Mouni vlogs. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చి bendakayavepudu. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నమాట. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్గా మనం బెండకాయలకు స్టఫ్ చేసుకోవడానికి పొడి రెడీ చేసుకోవాలి. పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆయిల్ వేసుకుని నేను వేయించుకోవచ్చు, కానీ నేను ఆయిల్ వేయను, బెండకాయలు వేస్తాను కాబట్టి ఇందులో వేయను నేను. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత వన్ టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్ట్, ఈ మూడు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకోవాలి, చల్లార పెట్టుకోవాలి. అలా చల్లార పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి వాటిని. ఇలా మిక్సీ పట్టుకున్నాక అందులో కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. అలా కలుపుకున్నది ఇలా పేస్ట్లా రెడీ అవుతుంది అనమాట. తర్వాత వచ్చి లేత బెండకాయలు తీసుకోవాలి వేపుడికి, అప్పుడే ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. బెండకాయలు తీసుకుని అలా మొదల చివర్లో కట్ చేసుకొని మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. మనం రెడీ చేసుకున్న పొడైతే ఏదైతే ఉందో అందులో స్టఫ్ చేసుకోవాలి. ఈ ఫ్రైకి లేత బెండకాయలు అయితేనే చాలా టేస్ట్ వస్తాయి. పెద్ద బెండకాయలు అయితే ఆఫ్ చేసుకుని ఘాటు పెట్టుకోవడమే. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వచ్చి మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో వాటిలోకి ఇది స్టఫ్ చేసేయడమే ఈ పొడిని. తర్వాత వచ్చి స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కే వరకు ఉంచుకుని మనం ఏదైతే స్టఫ్ చేసుకున్నామో ఆ బెండకాయలు వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేయించుకోవాలి. బెండకాయ ఫ్రైలో చాలా వెరైటీస్ వచ్చు నాకు. బెండకాయ ఉల్లికారం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, బెండకాయ ఉల్లికారం. ఇలా ఆయిల్ వేసుకుని వేయించుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎలా వేగినాయో చూద్దాం. ఒకసారి టేస్ట్ కూడా చూసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో. సరిపోతే కొంచెం యాడ్ చేసుకోండి. నాకు సాల్ట్ అయితే సరిపోయింది. ఇంకొక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని బెండకాయలు బాగా మగ్గనివ్వాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. Thanks for watching. Bye.